చాలామంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమల వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళిన చాలామంది భక్తులు తమ తలనీలాలు సమర్పించుకుంటారు. అసలు ఎందుకు సమర్పించుకుంటారు, దీని వెనుక ఏ కారణం ఉంది, దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో పూర్తిగా చూసేందుకు అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మనం తలనీలాలు ఎందుకు సమర్పిస్తారో ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నీలాల దేవి కథ వినాలన్నమాట. నీలాల దేవి కథ, ఈ కథ వింటే మనకు ఈ తలనీలాలు ఎందుకు సమర్పిస్తున్నారో మనకు తెలుస్తుంది. పురాణాల ప్రకారం శ్రీనివాసుడు అడవిలో సంచరిస్తున్నప్పుడు ఒకసారి తలకు గాయమయ్యింది. ఆ విషయం తెలిసిన నీలాలదేవి తన జుట్టును కత్తిరించి స్వామి తలకు కప్పిందంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఈ విధంగా అన్నాడంట, నా దర్శనానికి వచ్చే భక్తులు తమ జుట్టును సమర్పించే సమర్పిస్తే అది నాకు ప్రియమైన కానుక అవుతుంది. అందుకే తలనీలాలు సమర్పణ సంప్రదాయంగా వస్తుందన్నమాట. అందుకే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా తిరుమలకు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా తలనీలాలు సమర్పిస్తుంటారు. ముఖ్యంగా ఈ తలనీలాలకు సమర్పించేదానికి అర్థం ఏంటిదంటే, జుట్టు మన సౌందర్యం, అహంకారానికి ప్రతీక. తలనీలాలు సమర్పించడం అంటే అహంకారాన్ని వదిలేయటం, అదేవిధంగా పూర్తిగా స్వామికి శరణు వెళ్ళడం లేదా శరణు కోరుకోవడం. తలనీలాలు సమర్పిస్తే అహంకారాన్ని వదిలేయటం, అదేవిధంగా పూర్తిగా స్వామికి శరణు కోరడం, అదేవిధంగా నాది ఏది లేదు అనే భావనని కలిగించడానికి ఈ విధంగా కూడా కొంతమంది చేస్తుంటారు. అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి పాప విమోచనానికి కూడా సంకేతమని నిపుణులు చెప్తున్నారు. భక్తుల నమ్మకం ప్రకారం తలనీలాలు సమర్పిస్తే గత జన్మ పాపాలు తొలగిపోతాయి, అదేవిధంగా మనసుకు ప్రశాంతత కలుగుతుందని చాలామందికి నమ్మకం. అందుకే తిరుపతి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా, అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా తలనీలాలు సమర్పిస్తారు. చాలామంది భక్తుల యొక్క పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని భావిస్తారు. అదేవిధంగా ఉద్యోగం కోసం, అదేవిధంగా అప్పుల నుంచి బయటపడేందుకు కొంతమంది తలనీలాలు సమర్పిస్తుంటారు. అన్ ఎందుకంటే వాళ్ళ యొక్క కోరిక అన్నమాట. మేము తలనీలాలు సమర్పించుకుంటే మా యొక్క కోరిక కలుగుతుందని వారి యొక్క నమ్మకం. అదేవిధంగా దేవస్థాన సేవగా ఉపయోగం కూడా ఉపయోగపడుతుంది. తిరుమలలో మీరు సమర్పించిన జుట్టు అనేది నాణ్యమైన వస్తువుల తయారీకి కూడా వాడుతారు. దానిని విక్రయించి వచ్చిన ఆదాయంతో ఆలయాల సేవకు ఉపయోగిస్తుంటారు. ఇది కూడా ఒక విధమైన భక్త సేవే. అదేవిధంగా తలనీలాలు సమర్పించిన భక్తుడు ఖాళీగా తిరిగి వెళ్ళడు. స్వామి ఆశీర్వాదంతో జీవితంలో మంచి జరుగుతుందని నమ్మకంతో వెళుతాడు. ఇది ముఖ్యంగా తలనీలాలు సమర్పించుకునే భక్తుల యొక్క నమ్మకం. Thank you thank you for watching this video.